ముఖ్యంగా స్త్రీలు ఈ క్లస్టర్ ప్రోగ్రాం చేయడానికి కుటుంబాలన్నీ వదిలిపెట్టి మరి అక్కడి నుంచి ప్రయాణమై అనేక పరిస్థితుల గుండా ఇంతమంది చేరి వస్తున్నారు కాబట్టి కింద పెట్టడం జరిగింది. ఈ లోకల్గా ఉన్న వాళ్ళకంతగా తెలియకపోవచ్చు, కానీ దూర దూర ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళకి చాలా ప్రాముఖ్యంగా తెలిసిన విషయము. అయితే లాస్ట్ ఇయర్లో మనం క్లస్టర్ ప్రోగ్రాం జరుపుకున్నాము. ఎస్తేర్ క్లస్టర్ ఎక్కడ జరుపుకున్నాము? పులివెందులలో జరుపుకున్నాము. బహుశా అక్కడ లోకల్గా ఎవరికి అర్థం కాకపోయిండొచ్చు ఆ రోజుల్లో. అయితే పులివెందులలో పెద్ద చర్చి ఉంది, కానీ చర్చి నిండి అంతా కూడా పొర్లే అంతా ఉంది. అయితే అక్కడ 3/4% నిండింది. ఈరోజు చర్చి చిన్నదైనా ఇక్కడ నిండి పొర్లి పోరుతా ఉంది. దానికి కారణం కూడా దేవునికే తెలిసి ఉంటాయి. కానీ మనమైతే ఈ క్లస్టర్ ప్రోగ్రాం జరుపుకోవడానికి ఇంత కష్టపడి అందరూ కూడి రావడం జరిగింది. దీనిలో ఉన్నటువంటి మరి ఎంత గొప్ప ప్రేమనో ఒక్కసారి మనం ఊహిస్తే ఊహకు అందదు. అంత దేవుని ప్రేమ మన ఎడల కుమ్మరించబడితే తప్ప మనందరము చేరి ఆయన సన్నిధిలో చేరి ఆయన నామాన్ని ఘనపరచుటకు, ఆయన సన్నిధిని కలిగి ఉండుటకు, ఆయనతో కలిసి ఆనందించుటకు, ఆయనతో కలిసి సంతోషించుటకు, ఆయన మన మధ్య ఉన్నాడనే గొప్ప సత్యాన్ని గుర్తు చేసుకుంటూ ఆ ఆనందంలో మనం కూర్చున్నామని కానీ మన హృదయాలు ఎంత ఆనందభరితంగా ఉంటాయో, ఉండలేని పరిస్థితులు అయితే కాదు కానీ ఉంటాయి. ఇటువంటి పరిస్థితులను మనం కలిగి ఉండడమే దేవుని కార్యమని నేను స్పష్టంగా విశ్వసిస్తూ గ్రహిస్తూ మరి నేను అనుకున్నటువంటి లాస్ట్ క్లస్టర్లో మనం ఒక వాక్యం చెప్పుకున్నాము. ఎవరికైనా గుర్తుందా? అది ఒక అంశంగా మనం చెప్పుకున్నాము.